ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాలో మొంథా తుఫాను ప్రభావం ఇంకా కొనసాగుతూనే ఉంది. తెల్లవారుజామున 4:30 నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురవడంతో వాగుల ఉద్రిక్తత కొనసాగుతుంది. పాడేరు విశాఖపట్నం వెళ్లే రహదారి మార్గంలో వంజంగి కాంతమ్మ you point ghat రోడ్లో కొండ చర్యలు విరిగిపడి రహదారి కొట్టుకుపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఇక వాగులు వంకలు పొంగి ప్రవహించడంతో ప్రజలు సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు మొంథా తుఫాన్ రైతులకు కన్నీళ్లే మిగిల్చింది. పొలాలు చెరువుల్లా తయారయ్యాయి. ఇక కోత పంటకొచ్చిన నీళ్ల పాలైంది. మొక్కజొన్న, మినుము, పెసర, సజ్జ, మిరప, పసుపు, కూరగాయల పంటలు నీళ్లలో మునిగాయి. ఈదురుగాలులకు అరటి, బొప్పాయి తోటలు నేలమట్టమయ్యాయి. అల్లూరి జిల్లాలో తుఫాను ప్రభావంపై మరింత సమాచారం మా ప్రతినిధి సూర్య లైవ్లో అందిస్తారు. సూర్య, చెప్పండి, అసలు పంట నష్టం ఎంత ఉంది?
జిల్లా వ్యాప్తంగా పంట నష్టం అయితే స్వల్పంగా జరిగిందని చెప్పుకోవచ్చు. 150 హెక్టార్లు మాత్రమే పంట నష్టం అయితే జరిగినట్లు అధికారులు అయితే వెల్లడించారు. అలాగే 163 గ్రామాలకు ఈ తుఫాను ప్రభావం చూపించి, అంతేకాకుండా 12 మండలాలలో ఈ తుఫాను ప్రభావం కొనసాగుతుంది. ఇంకా ప్రస్తుతం అయితే వర్షాలు తగ్గలేదు. ఇంకా వర్షాలు కురుస్తుండడంతో పాడేరు విశాఖపట్నం వెళ్లే ప్రధాన రహదారి ఘాటి రోడ్లలో కొండ చర్యలు విరిగిపడి రహదారి రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. 3 రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా ఎక్కడికక్కడ రహదారులను అరికట్టేందుకు, ఎక్కడ ప్రయాణాలను నిలుపుకునే విధంగా చర్యలు అయితే చేపట్టారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. అరకు ఘాటి రోడ్డు, పాడేరు ఘాటి రోడ్డు, చింతపల్లి ఘాటి రోడ్లలో పూర్తిగా పోలీస్ గస్తీ నిర్వహించి ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు అయితే చేపట్టారు. అంతేకాకుండా ఎక్కడ భారీ వృక్షాలు నేల కొరిగినా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తమై జిల్లా అధికారులు స్వయంగా వెళ్లి వాటిని తొలగించే కార్యక్రమం అయితే చేపట్టారు. ప్రస్తుతం అయితే జిల్లాలో వర్షాలు కొనసాగుతూనే ఉంది. వరదలు ఉధృతి కొనసాగుతుంది. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. కాబట్టి ప్రయాణికులు కానీ ఎవరైనా బయటికి రావాలంటే అత్యవసర సమయం అయితే తప్ప బయటికి రావద్దని అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు.
సూర్యారావు, ప్రస్తుతం తుఫాన్ ప్రభావం ఇంకా ఉందా, ఉండే అవకాశం ఉందా?
అంతేకాకుండా తుఫాను ప్రభావం అటు ఒరిస్సా వెళ్ళినా, ఇటు తెలంగాణ వెళ్ళినా, ఛత్తీస్గఢ్ వెళ్ళినా ఇక్కడ ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఈ 3 రాష్ట్రాలకు ఆనుకొని ఉంటుంది కాబట్టి దాని ప్రభావం ఇక్కడ ఉంటూనే ఉందని చెప్పుకోవచ్చు. ఒరిస్సా తుఫాన్ వచ్చినా, ఛత్తీస్గఢ్ తుఫాన్ వచ్చినా, తెలంగాణ తుఫాన్ వచ్చినా ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు జిల్లాకు మాత్రం ఈ తాకిడి ఉంటుంది.
సూర్యారావు, అదేవిధంగా పంటలకైతే ఎక్కువగా నష్టం వాటిల్లినట్టు తెలుస్తుంది. అసలు ఏ ఏ పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి, అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
పోడు భూములకు, ప్రత్యేకంగా పోడు భూములకు పంట నష్టం జరిగింది. అంతేకాకుండా వరి పంట వరద ఉధృతి వల్ల వరి పంట అయితే కొంత మేరకు 150 హెక్టార్ల వరకు నష్టం వాటిల్లిందని అధికారులు అంచనా వేశారు. ఇంకా పూర్తి స్థాయి అంచనా వేయవలసి ఉంది ఇంకా, ఎందుకంటే ఇంకా వర్షాభావం ఉంది, ఇంకా తుఫాను ప్రభావం చూపిస్తూనే ఉంది కాబట్టి ఇంకా అంచనా వేయవలసి ఉంది.
ఎస్, ఇంకా పంట నష్టంపై రైతులు ఏ విధమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు?
ప్రస్తుతం వారు పంట పొలాల్లో వెళ్లే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే వాగులు ఆనుకొని పంట పొలాలు ఉంటాయి కాబట్టి వెళ్ళొద్దని అధికారుల హెచ్చరికల నేపథ్యంలో వారు పంట పొలాలకు వెళ్ళే పరిస్థితి కూడా లేదు. అందుకనే వారు ఎంత మేర పంట నష్టపోయాము ఏంటన్నది ఇంకా వారికి కూడా పూర్తిగా తెలియని పరిస్థితి ఉంది. గగన,
ఎస్, ఇక విద్యుత్ అంతరాయం కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు?
విద్యుత్ అంతరాయం, భారీ వృక్షాలు నేల కొరగడంతో విద్యుత్ అంతరాయం అయితే జరిగింది. దీనికి సంబంధించి జిల్లా యంత్రాంగము అలాగే విద్యుత్ శాఖ ప్రత్యేక చర్య తీసుకుని యుద్ధ ప్రాతిపాదికన దాన్ని కొనసాగించి దాన్ని నివారించేందుకు చర్యలు అయితే చేపట్టారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు అయితే అప్రమత్తంగా ఈ తుఫాను ప్రభావానికి ఎదుర్కొనేందుకు సంసిద్ధంగా ఉండి దాన్ని నివారించే చర్యలు అయితే చేపట్టారు. ఎక్కడ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా అయితే ప్రస్తుతం జిల్లాలో ఎటువంటి ప్రమాదాలు కానీ చోటు చేసుకోలేదు. గతంలోనైతే వాగులు కొట్టుకుపోయిన పరిస్థితి ఉండేది. అటువంటి ప్రమాదాలకు తావు లేకుండా జిల్లా అధికారులు అయితే ముందస్తు చర్యలు చేపట్టారని చెప్పుకోవచ్చు. గగన,
ఎస్, ఇక పంట నష్టం తప్ప అక్కడ మరేది అంటే ప్రాణ నష్టం లాంటివి ఏమీ జరగకుండా అధికారులు అయితే చర్యలు తీసుకున్నట్లుగా తెలుస్తుంది. దీనిపైన మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
ప్రస్తుతం అయితే పంట నష్టం స్వల్పంగా జరిగిందని చెప్పుకోవచ్చు. మన అంచనాల మేరకు మన ప్రతినిధులు అరకు కానీ రంపచోడవరం కానీ ఇచ్చిన నివేదిక ప్రకారం పంట నష్టం అయితే స్వల్పంగానే జరిగింది. మనకు 150 హెక్టార్లు అంటే సుమారు 150 హెక్టార్లు అని అధికారులు తెలియజేశారు. దానికి అంచనాకు మించి సుమారు ఒక 10-20 ఎకరాలు తేడా ఉండవచ్చేమో కానీ పంట నష్టం అయితే పూర్తి స్థాయిలో చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గాలులు చాలా తక్కువ ఈసారి. ఉదూత్ తుఫాన్లోనైతే భారీ ఈదులు గాలులు వీయడంతో పంట పొలాలు నేల కొరిగాయి. ఇప్పుడు ప్రస్తుతం వరద ఉధృతి వల్ల వరదలో ముంచుకుపోయిన పంట పొలాలు తప్ప పంట నష్టం అయితే లేదని చెప్పుకోవచ్చు. గగన,
Yes, thank you for the update Suryarao.
thank you.